Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. So welcome back to another day in my life, and today's video is going to be a complete natural vlog. ఈ రోజు వీడియోకి మొత్తం కెమెరామ్యాన్ మా అమ్మ అన్నమాట. నేను మా అమ్మ కలిసి చేసిన వంటలు అండ్ మా ముచ్చట్లు అన్ని కూడా ఈ వ్లాగ్ లో మీరు చూస్తారు. లాస్ట్ వెన్స్డే ఆర్ థర్స్డే మార్గశిర మాసం స్టార్ట్ అయింది కదా. ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో ఎన్ని లక్షవారాలు వస్తే అన్ని లక్షవారాలు మేము కనక మహాలక్ష్మి అమ్మవారికి స్పెషల్గా నైవేద్యం చేసి పూజ చేసుకుంటాము. కార్తీక మాసం ఎండ్ అయి మార్గశిర మాసం స్టార్ట్ అయ్యేసరికి ఫస్ట్ లక్షవారం లాస్ట్ వీకే వచ్చింది. కాబట్టి ఈ రోజు మేము నైవేద్యంగా చక్కెర పొంగలి అమ్మవారికి పెడదామని అనుకుంటున్నాము. సో చక్కెర పొంగలి ప్రిపరేషన్స్ అయితే ఇక్కడ స్టార్ట్ చేశాను. కెమెరామ్యాన్ బుజ్జిబాబు వాళ్ళ అమ్మమ్మతో బుజ్జిబాబు వాళ్ళ అమ్మ వంట అనమాట. ఇంకా నేను అలా ముచ్చట్లు పెట్టుకుంటూ నా పని చేసుకుంటాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.
నేను చేసే ఈ ఉసిరికాయ
సారీ, ఇందాక కొంచెం సౌండ్ డిస్టర్బింగ్గా వచ్చింది కదా. యాక్చువల్గా ఆ రోజు లక్షవారం కాబట్టి టెంపుల్లో సాయిబాబా హారతి జరుగుతుంది. ఎప్పుడు హారతికి వెళ్దాం అనుకుంటా, కానీ అసలు కుదరనే లేదు. బట్ ఎలానో హారతికి వెళ్ళట్లేదు కాబట్టి ఇంట్లో నుంచే హారతి పాట వింటూ నా వంట పని అయితే స్టార్ట్ చేశాను. అండ్ బై the way చెప్పలేదు కదా, ఈ రోజు మధ్యాహ్నం లంచ్ లోకి మిస్ my food inspired ఉసిరికాయ పప్పు అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. ఆ రెసిపీ అంతా చూసి ఈజీ ప్రాసెసే కదా, ఏముంది ట్రై చేసేద్దామని చెప్పి మా నాన్నతో పావు కేజీ ఉసిరికాయలు తెప్పించాను. అందులో కొన్ని యూస్ చేసి ఈ రోజు పప్పు చేస్తున్నాను అనమాట. సో ఫైనలీ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎండ్ రిజల్ట్ ఏంటి అన్నది కూడా షేర్ చేస్తా.
దాంట్లో తీయలేదు.
ఈ మధ్య ప్లాంట్ కేర్ కంప్లీట్ గా తగ్గిపోయిందనే చెప్పాలి. అండ్ మీకు కూడా చాలా రోజులు అవుతుంది మా మెయిన్ కారిడార్ లో మొక్కలు ఏం పెట్టాను అని చూపించి. ఈ మధ్య కొత్త ప్లాంట్స్ కొన్ని యాడ్ ఆన్ చేశాము, అవి ఏంటో చూపిస్తాను. So first starting with this little rose plant. ఇది ఒక చిన్న బుషీ క్రీపర్ లా ఉంటుంది అండ్ కలర్ఫుల్ రోజెస్ చిన్న చిన్న పూస్తాయి అన్నమాట. పువ్వులు పుయ్యకపోయినా ఆ ప్లాంట్ యొక్క స్ట్రక్చర్ అంతా బాగుంటుంది. అట్లీస్ట్ ఆ గ్రీనరీ కూడా చూడడానికి బాగుంటుంది కాబట్టి అలా పెంచుతున్నాను.
ఇది కొంచెం బాగానే గ్రో అయింది. కట్ చేసి మళ్ళీ రీపాట్ చేద్దామని అనుకుంటున్నా. If in case చేస్తే నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. అండ్ మెయిన్ డోర్ ఎదురుగుంటానే తులసి మొక్క ఉంటుంది. దాని పక్కన ఇక్కడ ఉసిరి చెట్టు పెట్టానన్నమాట. ఇక్కడ నాకు మీ సజెషన్ కావాలి. ఉసిరి చెట్టు ఇంట్లో పెంచొచ్చా అంటే, లైక్ ఇంటి కారిడార్లో అలా పెంచొచ్చు అంటే చెప్పండి. నేను డెఫినెట్గా ఇది ఒక పాట్లోకి రీపాట్ చేస్తాను. లేదు పెంచకూడదు అంటే కనుక అపార్ట్మెంట్లో కిందన ఇచ్చేస్తాను. అక్కడైనా కనీసం రోడ్ సైడ్ కొంచెం ప్లేస్ ఉంటుంది కాబట్టి అక్కడ మొక్క వేస్తే అది పెరుగుతుంది. లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో ఇలానే ఉసిరి చెట్టు తీసుకొచ్చాను. అది కూడా మొక్క వేయాలా వద్దా అన్న డైలమాలో ఆలోచించేసరికి ఆ మొక్క నిద్రపోయింది. అందుకని ఇంకా ఈ ఇయర్ ఎలా అయినా ఇంట్లో అయినా పెంచాలి, లేకపోతే కింద అపార్ట్మెంట్ దగ్గరైనా ఇచ్చేయాలి అనుకుంటున్నాను. మీకు కనుక ఏమైనా తెలిస్తే నాకు ప్లీజ్ కామెంట్స్లో చెప్పండి. అండ్ ఇంక ఇక్కడైతే ఇండోర్ ప్లాంట్ తీసుకొచ్చి బయటే పెట్టేశాను. ఇది ఒక్కొక్కసారి కంప్లీట్గా నిద్రపోయినట్టు కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ అంతా కొంచెం నిద్రపోయినట్టు అలా ఉండింది కదా, కానీ పై పార్ట్ అంతా కూడా కొంచెం ఫ్రెష్గా అలా ఉండింది. బట్ కొన్ని డేస్ తర్వాత మళ్ళీ అంతా నార్మల్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తున్నది it is also kind of indoor plant, but indoor లో పెడితే అది కొంచెం ఆకులు నల్లగా అయిపోతున్నాయని బయటకు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను. అండ్ నెక్స్ట్ ఈ ప్లాంట్ అయితే షుగర్ ప్లాంట్ అంట. మెయిన్గా షుగర్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ ఆకు రోజుకొకటి తింటే షుగర్ కంట్రోల్ అవుతుంది నర్సరీ వాళ్ళు చెప్తే డాడీ ఆ మొక్క తీసుకొచ్చారు. అండ్ ఇంకా ఏ మొక్కలు ఉన్నాయో చూసే ముందు ఇక్కడైతే నేను ఇన్స్టామార్ట్లో గీ ఆర్డర్ చేశాను, అది వచ్చేసింది. నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన గీ అంతా మొన్న కార్తీక మాసం పూజల టైంలో అయిపోయింది. ఇప్పుడు కనక మహాలక్ష్మి అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నం చేస్తున్నాం కదా, అందులోకి గీ కావాలని చెప్పేసి GRB నెయ్యి ఒక హాఫ్ కేజీ తెప్పించాను. కాస్ట్ అయితే 400 are 410 rupees పడింది హాఫ్ కేజీ. ఇప్పుడు మళ్ళీ మా మెయిన్ కారిడార్లో రిమైనింగ్ మొక్కలు ఏం పెట్టానో చూపిస్తాను. ఇంకా కారిడార్లో ఈ గ్రిల్స్ దగ్గర మొత్తం ఖాళీగా ఉందని చెప్పేసి కుమార్ అంకుల్ వచ్చినప్పుడు ఇలా పాట్స్ అరేంజ్ చేయించాను అనమాట. సో ఈ పాట్స్లోని ఒక దాంట్లో టొమాటో మొక్క వేశాను, అది మీరు ఇందాక క్లిప్పింగ్లో చూసారు కదా. సో ఆ తర్వాత ఇంకొక పాట్లోని గ్రీన్ చిల్లీ మొక్క వేసాను అనమాట. టొమాటోస్ కొన్ని కాసాయి, అవి కట్ చేద్దాము అంటే ఇంకా రాగానే ఉన్నాయి, అందుకని అవి కట్ చేయలేదు. బట్ గ్రీన్ చిల్లీస్ అయితే దాదాపుగా ఒక 6 నుంచి 7 వరకు నీట్గా వచ్చాయి. ఇప్పుడు ఇవి కట్ చేసేద్దాము.
చాలు కాదు. చిన్న తిని చూడు
తినమ్మా, కొంచెం తిని చూస్తే తెలుస్తుంది.
కారం ఎలాగుందో.
కొంచెం తిని చూడు, కారం ఎలా ఉందో తెలుస్తుంది.
లేదు లేదు వద్దు బాబు, ఏమో నాకు. అందులో వేసి పప్పు ఉంది కదా. కొద్ది టేస్ట్ వేస్టే కదా. రేపు నుంచి వండుతావు, శనివారం దాకా వదలదు.
చూడు కొద్దిగా వెయ్యి. చాలు. చూడు సరే పట్టింది పట్టింది.
దంచు.
మండ ఉందా? మళ్ళీ వారం కొన్ని జీడిపప్పులు వేసుకుంటారు.
ఓకే, లంచ్.
బా మంచి సుగా.
నా వీడియోకి రన్నింగ్ కామెంటరీ కూడా మా అమ్మ ఇచ్చేస్తుంది. యాక్చువల్గా అయితే ఈరోజు వీడియో షూట్ చేస్తుంది కాబట్టి ఏం మాట్లాడట్లేదు, లేకపోతే నాకు ఎవరూ అవసరం లేదండి. మా అమ్మే సైడ్ డైలాగులు వేసుకుంటూ ఇంకా నన్ను ఇమిటేట్ చేస్తుంది.
కాలిపోగలదు. చాలు చాలు చాలే. తీయకు.
ఇంకా ఇక్కడ మీరు కూడా అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. అండ్ ఈ రోజు మీరు ఏదైతే వీడియో ఈ రోజు చూస్తున్నారో ఈ లక్షవారం రెండవ మార్గశిర లక్షవారం కింద లెక్క వస్తుంది. అనుకోకుండా ఈ రోజు మీకు ఫస్ట్ లక్షవారం పూజ ఎలా జరిగిందో చూపించగలిగాను. మీరు కూడా అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. అండ్ ఈ రోజు పూజ అంతా అమ్మే చేసింది, నేను నైవేద్యం ఒకటే చేశాను. Because నేను ఆఫీస్ వర్క్ ఏదో ఉంటే అది లాగిన్ అయ్యి ఒక పక్క ఆ పని చేసుకుంటూ ఇంకొక పక్క వంట, వీడియో షూటింగ్ ఇవన్నీ చేస్తున్నాను కదా. ఈ హడావిడిలో నేను ఉన్నానని అమ్మ అక్కడంతా నీట్గా క్లీన్ చేసుకుని పూజ చేసుకుంది.
మీతో పాటు కూడా వెళ్తారు, అందరూ వస్తారు.
ఇలాంటివి చేస్తున్నాము.
ఆంటీ స్వీట్లు కూడా.
అయ్యయ్యా లేదా ఈవిడ ఎట్టడమే తరు అది ఉండిపోయింది. అది అవత ఓడుతుంటే మంచిసారి అదే 60 50 అంట వంకాయలు. ఇస్తుంది అదేడు విసురుగా వేయలేదు ఇంకా. ఎన్ని రసీస్లో ఉందా?
ఇంకా అలా నేను మా అమ్మ ముచ్చట్లు పెట్టుకొని మొత్తానికి వంట అయితే ఫినిష్ చేసాము. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి అన్నము, తర్వాత ఉసిరికాయ పప్పుతో పాటు అప్పడాలు వేయిద్దాం అనుకున్నా. ఇంకా ఈ లోపే బుజ్జిబాబు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసాడు.
అయితే
What is it?
పువ్వు.
Oh my God, ఇది ఎందుకు తెచ్చావు?
నీకోసమే.
ఎందుకు నాకు?
దేవుడు.
ఆ?
దేవుడు.
దేవుడి కోసం తెచ్చావా? Good boy.
దేవుడి దగ్గర పెట్టి.
దేవుడి దగ్గర పెడతావా? Okay. Do you miss అమ్మ పెట్టు? Oh my God.
కలుపునా ఆఫీసర్ ఇంకా.
ఇంకా నా కొడుకు స్కూల్ నుంచి వచ్చేసాడు కదా, వాడే వీడియో షూట్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇంకా వాడు స్కూల్ నుంచి రాగానే వాడికి స్నానం చేపించేసి ఇప్పుడైతే లంచ్ పెడుతున్నాను. వాడితో పాటు నేను కూడా లంచ్ చేసేస్తా. ఈ మధ్య బుజ్జిబాబు స్కూల్ నుంచి రాగానే మోస్ట్లీ అందరం కలిసి ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తున్నాము. అదే మాకు ఒక చిన్న ఫ్యామిలీ టైంలా అనిపిస్తుంది. లేకపోతేనా ఎవరి మొబైల్ వాళ్ళు చూసుకుంటూ చక్కగా లంచ్ చేస్తారు. అలా కాదని చెప్పేసి వండినవన్నీ తీసుకొచ్చి హాల్ మధ్యలో పెడుతున్నాను. ఇంకా బుజ్జిబాబుని ప్లేట్స్ తీసుకొని రమ్మని చెప్తే వాడు మంచిగా ప్లేట్స్ తెచ్చి అరేంజ్ చేస్తున్నాడు. ఇంకా ఇలా అందరం కలిసి కిందనే కూర్చొని లంచ్ చేస్తున్నాము. అండ్ బై the way, ఉసిరికాయ పప్పు టేస్ట్ ఎలా ఉందో చెప్పలేదు కదా, మాకైతే నచ్చలేదండి. మరి నేను ఏం మిస్టేక్ చేశానో తెలియదు. వాళ్ళు చెప్పిన ప్రాసెస్ ఎగ్జాక్ట్గా చేశాను, కానీ టేస్ట్ అయితే కొంచెం తేడా కొట్టేసింది. నేను ఎప్పుడు బేసిక్గా ఎలా అయితే పప్పు ఉసిరికాయ చేస్తానో ఆ రెసిపీయే బాగుంటుంది అనిపించింది. అండ్ నేను మధ్యాహ్నం లంచ్లోకి అన్నం, ఉసిరికాయ పప్పు, అప్పడాలు వేయించాను కదా. ఆ రోజు మా ఫ్లాట్లో శౌర్య బర్త్డే అనుకుంటాను. ఆంటీ అయితే పులిహోర ఇంకా కంద బచ్చల కర్రీ తీసుకొచ్చి ఇచ్చారు. నేను చేసిన చక్కెర పొంగల్తో ఇంకా కంప్లీట్ మీల్ తిన్న సాటిస్ఫాక్షన్ అయితే వచ్చింది. అండ్ ఫస్ట్ టైం కంద బచ్చలి కూర తిన్నాను, టేస్ట్ బాగుంది. మంచిగా లంచ్ చేసేసిన తర్వాత వీడియో ఏమీ షూట్ చేయలేదు, because ఆ రోజు నాకు మార్నింగ్ షిఫ్ట్ అనుకుంటాను. ఇంకా మళ్ళీ ఆఫీస్ వర్క్లో బిజీగా ఉండడం వల్ల వీడియో ఏమీ షూట్ చేయలేదండి. కాబట్టి నేను ఈ వ్లాగ్ని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అనే ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. అండ్ ఈ వ్లాగ్ చూసారు కదా, మీకు ఎలా అనిపించింది? ఇలాంటి నేచురల్ వ్లాగ్స్ మీకు నచ్చాయా అన్నది కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. మీరు చెప్పిన దాన్ని బట్టి ఇలాంటి నేచురల్ వ్లాగ్స్ నేను మరికొన్ని పోస్ట్ చేయాలో లేదో ఆలోచిస్తాను. సో ఎస్ గైస్, చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. మళ్ళీ రేపు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you all so much for watching this video till the end, and I will see you all in my next video. Until then, take care. Bye.